సంక్రాంతి పండుగ వేళ నిషేధిత చైనీస్ మాంజా విక్రయాలను అరికట్టేందుకు విస్తృత చర్యలు చేపట్టాం నగర కమిషనరేట్ పరిధిలో నిర్వహించిన స్పెషల్ డ్రైవ్లో పెద్ద ఎత్తున చైనా మాంజాను స్వాధీనం చేసుకున్నాం నగర వ్యాప్తంగా అన్ని జోన్లలో నిర్వహించిన దాడులలో ఇప్పటివరకు మొత్తం నూట మూడు కేసులు నమోదు కాగా నూట నలభై మూడు మంది నిందితులను అరెస్టు చేయడం జరిగింది వీరి నుంచి రూపాయలు ఒకటి పాయింట్ రెండు నాలుగు కోట్ల విలువైన ఆరు వేల రెండు వందల ఇరవై ఆరు మాంజా బాబిన్లను స్వాధీనం చేసుకున్నాం ముందుగా హైదరాబాద్ ప్రజలకి తెలంగాణ ప్రజలకి మీడియా మిత్రులందరికీ కూడా హైదరాబాద్ సిటీ పోలీస్ తరఫు నుంచి సంక్రాంతి శుభాకాంక్షలు సంక్రాంతి వస్తేనే ఇది పతంగల పండగ ఎక్కడ చూసినా పతంగలు ఉంటావు ముఖ్యంగా ఈ యొక్క పండుగ సంతోషిస్తే కొంతమంది పని వల్ల కొంత కూడా హాని జరగడం జరుగుతుంది చాలా మందికి బాధలను మిగిలిస్తుంది ముఖ్యంగా ఈ యొక్క చైనీస్ మాంజా ఈ పతంగుల కోసము ప్రజలు యూత్ అందరూ కూడా వాడుతుంటారు దానివల్ల పర్యావరణకి పక్షులకి మనుషులకి అందరు కూడా చాలా పెద్ద ఎత్తున నష్టం చేయడం జరుగుతుంది ఈ చైనీస్ మాంజా అనేది ఒక నైలాను ఒక సింథటిక్ దారం ఇది ఒక తయారు చేయడం జరుగుతుంది దీని వల్ల చాలా అంటే చాలా నష్టం జరుగుతుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము రెండు వేల పదహారులోనే లోనే ఈ యొక్క చైనీస్ మాంజాన్ని నిషేధించడం జరిగింది అదేవిధంగా నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఎన్జిపి జులై రెండు వేల పదిహేడు లో బ్యాన్ చేయడం జరిగింది బ్యాన్ అయినప్పటికీ ఇంకా కొంతమంది ఈ యొక్క దొంగ చాటిగా ఈ యొక్క చైనీస్ మాంజాన్ని అమ్ముతూనే ఉంటారు ప్రజలు కూడా కొంటూనే ఉంటారు ముఖ్యంగా హైదరాబాద్ సిటీ పోలీసు చాలా ఉక్కుపాతం మోపించి ఈ ఒక చైనీస్ మాంజా పైన సో ఎవరెవరు పాత అఫెండర్స్ ఉన్నారు ఎవరెవరు అమ్ముతున్నారు వాళ్ళ పైన చాలా గట్టి నిఘా ఏర్పాటు చేయడం జరిగింది గోడౌన్స్ మన పైన కూడా మనము దాడి చేయడం జరిగింది స్పెషల్ డ్రైవ్ ని మనము కండక్ట్ చేయడం జరిగింది ముఖ్యంగా ఇక్కడ లా అండ్ ఆర్డర్ ఆఫీసర్స్ ప్లస్ మన టాస్క్ ఫోర్స్ ఆఫీసర్స్ స్వయంతంగా జాయింట్ ఆపరేషన్స్ని కండక్ట్ చేసి చాలా చోట్ల కేసు పెట్టడం జరిగింది ఇప్పుడు దాకా మొత్తము నూట మూడు కేసుని మనం కట్టడం జరిగింది దాదాపు నూట నలభై మూడు మందిని అరెస్ట్ చేయడం జరిగింది కోటి ఇరవై నాలుగు లక్ష యాభై రెండు వేల పైన వాల్యూ ఉన్న ఒక బాబిన్స్ని ఆరు వేల రెండు వందల ఇరవై ఆరు బాబిన్స్ని మనము సీజ్ చేయడం జరిగింది సో దీని విలువ దాదాపు ఒక కోటి ఇరవై నాలుగు లక్ష యాభై రెండు వేలు సో దీని కూడా మనము చాలా మందిని మనము దాదాపు నూట నలభై మందిని అరెస్ట్ చేయడం జరిగింది బిఎన్ఎస్ సెక్షన్స్ కాకుండా మనకు ఈ ఒక ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది ఉంది నైన్టీన్ ఎయిటీ సిక్స్ ఇది కూడా చాలా ఒక మంచి యాక్ట్ దీనిపై కూడా చాలా మనము కేసెస్ కట్టడం జరిగింది ఈ కేసులో బుక్ అయిన వాళ్ళకి ఐదు సంవత్సరం శిక్ష పడే అవకాశం కూడా ఉంటుంది మనం కూడా ఈసారి ఎవరెవరు ఈ ఒక కేసులో పట్టుబడి ఉన్నారు అది చివరి దాకా ఎక్కడ ప్రొడక్షన్ అయింది ఎవరి దగ్గర తీసుకున్నారనే పైన మనము చాలా గట్టి ఒక ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది ఈ యొక్క దాడిలో ముఖ్యంగా ఈ కేసు కట్టడంలో మన గోల్కొండ జోన్ చాలా బాగా చేసింది టాస్క్ ఫోర్స్ వాళ్ళతో కలిసి చాలా బాగా చేసింది మన చంద్రమోహన్ మన డిసిపి గోల్కొండ జోన్ ముప్పై నాలుగు కేసెస్ వాళ్ళు వాళ్ళ ఆఫీసర్స్ కలిసి కట్టడం జరిగింది దాదాపు అరవై ఐదు లక్షల వర్త్ బాబిన్స్ సీజ్ చేయడం జరిగింది అట్లానే మనం చార్మినార్ జోన్ డీసీపీ అయిన కిరణ్ కరే కూడా ఆమె నేతృత్వంలో వాళ్ళ సిబ్బంది కూడా బాగా చేశారు ఇరవై ఏడు కేసెస్ బుక్ చేయడం జరిగింది అట్లానే టాస్క్ ఫోర్స్ చాలా మంచి చేయడం జరిగింది చాలా కమెండబుల్ జాబ్ చేసింది ఇప్పుడు దాకా అరవై ఏడు కేసెస్ కట్టినారు ఎనభై ఏడు మందిని అరెస్ట్ చేయడం జరిగింది దాదాపు అరవై ఎనిమిది లక్షల విలువైన బాబిన్స్ ని మనము సీజ్ చేయడం జరిగింది మూడు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది బాబిన్స్ కూడా మనం సీజ్ చేశాను సో మనము ఈ షాప్స్ అమ్మే వాళ్ళ పైన అదేవిధంగా గుడౌన్స్ పైన మనము ఓల్డ్ ఆఫెండర్స్ ఎవరు వాళ్ళందరి పైన కూడా చాలా గట్టి నిఘా ఏర్పడడం జరిగింది